పదవ తరగతి అయిపోయిన తర్వాత intermediate సంబంధించినటువంటి కోర్సులు, ఏ కోర్సులు చేరితే భవిష్యత్తు ఉంటుంది, ఏ కోర్సు చేస్తే భవిష్యత్తులో మనం ఏం సాధించగలుగుతాం అనేటువంటి దానిపైన ప్రభుత్వ ఉపాధ్యాయుడు, కవి, యూట్యూబర్, ఉత్తమ ఉపాధ్యాయుడు కుక్కడపు రమేష్ గారు మనకి ఈ రోజు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ సాయంకాలం నమస్కారాలు. మరి నన్ను ముఖ్య వక్తగా పిలిచిన భగత్ సింగ్ గ్రంథాలయ నిర్వహణ కమిటీ వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆల్రెడీ కాలాతీతమైన సమయం కూడా చాలా అయిపోయింది. సరే, నేను ఎక్కువసేపు ఏం చెప్పను. ఈరోజు ముఖ్య ఉద్దేశము మన ఊర్లో విజ్ఞానవంతులు పెరగాలని ఈ విజ్ఞాన గ్రంథాలయము మనకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎక్కువగా చదువుకొని గొప్ప వాళ్ళు కావాలి, మన ఊరికి పేరు తేవాలి, మీ అమ్మ నాన్నలకు పేరు తేవాలి. కాబట్టి ఆ సదుద్దేశంతో ఇక్కడ గ్రంథాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఈ గ్రంథాలయానికి మన ఊరి నుంచి డెవలప్ అయిన చాలామంది కూడా సహకరించారు. తర్వాత కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు శ్రమ చేశారు. సరే, ఇప్పుడు ఇప్పటికే కొంతమంది గురుకులాలకు అప్లై చేశారు. టీఎస్ఆర్జేసీ మనకు, తర్వాత ఎంజేపీ అంటే మహాత్మా జ్యోతిబా పూలే కానీ, లేకపోతే సోషల్ వెల్ఫేర్లో కానీ, మామూలుగా పేద విద్యార్థులు మరి కార్పొరేట్, నారాయణ, చైతన్య వీటిలలో మినిమం లక్ష పైన, లక్షన్నర, రెండు లక్షలు ఫీజులు కట్టి సంవత్సరానికి మరి కనీసం రెండు సంవత్సరాలకు చదివించాలంటే intermediate కు మినిమం రెండున్నర మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇప్పుడు అవసరం అవుతుంది. మరి అంత చదువు అంత ఖర్చు పెట్టి చదివించలేని తల్లిదండ్రులకు మరి ఇటు గురుకులాలు ఉన్నాయి, అటు మరి పాలిటెక్నిక్ ఉంది, అనేక మరి courses కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఆపర్చునిటీస్ అనేవి మన టెన్త్ క్లాస్ తర్వాత చాలా దారులు ఉంటాయి. మనం ఒక గమ్యం చేరుకోవాలి. ఫస్ట్ మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం అనేది మరి ముందుగా ఏర్పరచుకోవాలి. తల్లిదండ్రులు కూడా మరి ఆ విద్యార్థులను ఆ లక్ష్యం వైపు నడిపించేటట్టుగా మరి చూడాలి. ఇప్పుడు ఇందులో చూసినట్టయితే ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ అయిపోతే చూడండి, ఇవన్నీ అనేక పాటలు ఉన్నాయి. మరి మనం చేరుకోవాలి అంటే ఒక గమ్యం చేరుకోవాలన్నప్పుడు మరి ఎక్కడ పోవాలి, what am I really do, can I do this one అంటే ఇవన్నీ ఏ చూపించినా కానీ మీకు ఎక్కువ సేపు సమయం తీసుకోను. కాకుంటే మనం ఏ దారిలో పోతే ఇప్పుడు నువ్వు డాక్టర్ కావాలనుకుంటున్నావా, ఇంజనీర్ కావాలనుకుంటున్నావా, ఒక పొలిటీషియన్ కావాలనుకుంటున్నావా, ఒక లాయర్ కానీ అనేక ప్రొఫెషన్స్ ఉన్నాయి మన మామూలు సొసైటీలో. మరి ఈ సొసైటీలో మరి ఏ ప్రొఫెషన్ కావాలనుకున్నా కానీ ముందుగా మీరు చేయాల్సింది ఫస్ట్ ప్రతి తల్లిదండ్రి కానీ విద్యార్థి కానీ మనలో ఉన్న లక్షణాలు, మనలో ఉన్న కేప క్యాపబిలిటీస్ చూసుకోవాలి. మనకి ఏ సబ్జెక్ట్ ఇష్టం, ఫస్ట్ మీరు కూడా తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఫస్ట్ వాళ్ళకు maths ఇష్టమా, science ఇష్టమా, లేకపోతే సోషల్ ఇష్టమా ఏదనేది ముందుగా వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళు చెప్పిన దాంతో పో దా వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఒకవేళ డైరెక్ట్ కూడా చేర్పించకుండా సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి. సెకండ్ ఒపీనియన్ ఎవరి దగ్గర తీసుకోవాలంటే మీ పిల్లలు ఏ బళ్ళు అయితే చదువుకున్నారో, ఏ సార్ల దగ్గర చదువుకున్నారో ఆ సార్లను అడగండి. నిజంగానే మా అబ్బాయికి మరి మావాడు maths తీసుకుంటా అంటుండు సార్, మరి maths మంచిగా చేస్తాడా, లేదా వీడు సోషల్ అంటున్నాడు మరి maths వీనికి రాదా, ఇలా మీరు ముఖ్యంగా విద్యార్థిని బాగా పరిశీలించి చూసిన ఉపాధ్యాయునికి అన్నీ తెలుసు, అతను ఏం చేయగలుగుతాడు అనేది. మామూలుగా ప్రతి విద్యార్థిలో కానీ తల్లిదండ్రుల్లో కానీ కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు ప్రతి అతనికి సామర్థ్యాలను అంటే న్యాచురల్ ఎబిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు నేనున్న నా పిల్ల నా పిల్లలు ఎత్తు పెరగరు, నాకు తెలుసు. ఎందుకంటే మేము మా భార్య నేను ఈ ఎత్తులో ఉన్నాం కాబట్టి మా పిల్లలు కూడా గదే ఎత్తు పెరుగుతారు అనేది అంటే ముందుగా అంచనా వేసుకోవడం రావాలి. తర్వాత ఎవరి తెలివి, ఇప్పుడు నేను తెల్లగా ఉందంటే నా పిల్లలు తెల్లగా ఉంటారు, నా ముఖం మంచిగా ఉందంటే ఇట్లా ఉంటారు. అంటే ఈ విధంగా ప్రతిదీ కూడా అలాగే ఇది శారీరక లక్షణాలు అయితే ఎలా ఉంటాయో అలాగే మానసికంగా వాళ్ళ ఒక నాలెడ్జ్, సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ కూడా మంచి చదువుకున్న తల్లిదండ్రులు అయితే మీరు ఎలా చదువుకున్నారు, మీకు ఏ సబ్జెక్ట్ ఇష్టమైతే మీ పిల్లల్లో కూడా మీ భార్యకు మీ అమ్మకు అక్కడ ఉన్న మేనమామ లక్షణాలు అక్కడ ఆ లక్షణాలు కూడా ఉంటాయి. ఫస్ట్ వాటిని గమనించండి. ఆ క్రమంలో మీరు ఫస్ట్ మార్గాన్ని ఎన్నుకోండి. మీ ఉపాధ్యాయులు బాగా, నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఒకరోజు చెప్పడంతో కాదు, మీరు పోతుంటే పోతుంటే అనేక సమస్యలు వస్తుంటాయి. కాబట్టి మీ ఉపాధ్యాయులు అంటే మీ పిల్లలు చదువుకున్న ఉపాధ్యాయులు ప్రతి విద్యార్థులకు కూడా చెప్తున్నా, మీకంటూ ఒక మరి రోల్ మోడల్ అంటే ఒక best టీచర్ అంటూ ఒక ఫేవరెట్ టీచర్ అంటూ ఉంటాడు. ఆ ఫేవరెట్ టీచర్ guidance ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మీకు గైడ్ చేయగలుగుతాడు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళందరికీ ఒకే సమానంగా లక్షణాలు ఉండవు. ఒకరికేమో ఒక సబ్జెక్ట్ ఇష్టం, ఇంకొకరికి ఒక సబ్జెక్ట్ ఇష్టం. కాబట్టి మీ అమ్మ నాన్నలు కూడా అందరూ ఆలోచించండి. మీరు మీ పిల్లలకు అతను ఉదాహరణ ఉదాహరణకు మీకు అతన్ని డాక్టర్ చేయాలనుకుంటుంది, అందుకే అతను బయాలజీ సబ్జెక్టు science ఇష్టమే లేదనుకోండి, మీరు ఏం చేయలేరు. ఇంజనీర్ కావాలని మీరు అనుకుంటారు, అతనికి సై maths ఇంట్రెస్ట్ లేదనుకోండి, మీరు అలా పోయిన తర్వాత ఆడు intermediate ఫెయిల్ అవుతాడు, ఎంపీసీలో అందరు చేస్తారు అని చెప్పి మనం చేర్పించడం అనుకో, అలా పోయినాక ఎంపీసీ చేరుతాడు, ఫెయిల్ అవుతాడు, మరి ఇక అక్కడే ఆగిపోతాడు, వాని జీవితం అక్కడే ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇష్టం ఉన్న సబ్జెక్టును ఎంచుకోండి, తర్వాత దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకోండి. ముందుగా ఫస్ట్ మీకు ఇష్టాన్ని ఎన్నుకోండి, తర్వాత భవిష్యత్తులో ఏవి ఏ ఉద్యోగాలు ఆల్రెడీ మీకు maths అయినా నేను అన్నిట్లలో పర్ఫెక్టే sir, maths okay, science అయినా ఓకే అని ఈ రెండు ఓకే అని అనుకున్నప్పుడు మీరు విద్యార్థులు ఏం చేయాలంటే అప్పుడు మీ ప్రొఫెషన్ చూసుకోండి. అంటే నాకు ఏదైతే ఇష్టం, తర్వాత ఏ ఉద్యోగ అవకాశాలు ఏది ఉన్నాయి, ఓకే డాక్టర్ నేను ఒకవేళ ఈ ఫీల్డ్లో పోతే ఈ science ఫీల్డ్లో బాగుంది, లేకపోతే maths మరి ఇంజనీరింగ్ పోతే చాలా అవకాశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు అప్పుడు నీకు రెండు ఇష్టమైనప్పుడు అప్పుడు మీ ప్రొఫెషన్ కానీ మీ అమ్మ నాన్నల లక్ష్యం కానీ మీ అమ్మ నాన్నల కోరికలు కానీ అప్పుడు చూసుకోండి. కానీ ముందుగా మాత్రం మీరు విద్యార్థులను మీ భవిష్యత్తు అంటే ఏ దిశలో పోతే మీకు ఏ లక్షణాలు అయితే మీలో ఉన్న క్యాపబిలిటీ సబ్జెక్టు మీరు చిన్నప్పటి నుంచి చదువుతుంటారు, వన్ టు టెన్త్ దాకా చదువుతున్నప్పుడు తల్లిదండ్రులకు కూడా తెలుస్తూనే ఉంటుంది, ఏ పిల్లవాడు మా పిల్లవానికి లెక్కలు వచ్చా రాదా, science వచ్చా రాదా, వీడికి ఏ లక్షణాలు ఉన్నాయి, వీడు అసలు కూర్చొని మరి ఈ maths చేయగలుగుతాడా, ఓపికగా ఉండగలుగుతాడా, ఇవన్నీ కూడా లక్షణాలను మీరు బేరీజు వేసుకోవాలి. ఇలా వేసుకొని మీరు అనుకున్న ఏ రూట్లో పోతే బాగుంటుంది అని చెప్పి ఖచ్చితమైన ఒక రూటు మళ్ళీ పోయిన తర్వాత ఇంజనీరు maths ఎంపీసీ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ కావాలంటే కాలేరు. ఒకవేళ డాక్టర్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ముందుగా మరి మీరు బైపీసీ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనేక కోర్సులు అయితే ఉంటాయి. మీరు ఇక్కడ కూడా గ్రంథాలయంలో కూడా మీకు కావాల్సిన సందర్భం మీ పుస్తకాలు ఉంటాయి, మీకు కావాల్సిన ఇంకేమైనా కోచింగ్ కానీ ఇంకేమైనా సలహాలు సూచనలు కావాలంటే కూడా మీరు వచ్చి ఇక్కడ రాయించండి. ఆ సమ ఆ ఏ సందర్భంలో కూడా మీకు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కానీ వాళ్ళు మాలాంటి కానీ ఇంకా చాలామంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అలాంటి ఎక్స్పర్ట్స్ ద్వారా కానీ మీకు సలహాలు సూచనలు కూడా ఇస్తారు. ఎందుకంటే ఈ ఒక్క రోజుతోటి ఇప్పుడు జరిసేపట్లో కాదు, మీరు పోతుంటే పోతుంటే అనేక సమస్యలు ఎదుర్కొంటుంటారు. కాబట్టి మీకు ఎలాంటి డౌట్ వ్యక్తిగతంగా ఇప్పుడు చాలామంది డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు అంతమందికి అన్ని డౌట్స్ ఇక్కడ ఒకేసారి చెప్పడం కాకుండా మామూలుగా మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఇప్పుడు ఈ గ్రంథాలయం అనేది ఇది అందరినీ కన్విన్స్ అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది. మన ఊరు నుంచి డెవలప్ అయిన వాళ్ళు ఉండొచ్చు, ఇంకా వేరే ఊరు వాళ్ళు అయినా కానీ గొప్ప వ్యక్తులు ఉంటే వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ ఈ గ్రంథాలయం నిర్వహణ కమిటీ మరి చేయాలని కోరుతున్నా, వాళ్ళు కూడా చేస్తారు. కానీ మీరు మీకేదైతే మీ పిల్లలకు ఏమేమి కావాలనుకుంటారో అవి మీరు ఇక్కడికి వచ్చి మీ పుస్తకాలు కావాలన్నా అవన్నీ కూడా చేయండి. కెరీర్లో అనేక ఛాన్సెస్ ఉంటాయి. మరి ఏ ఆప్షన్ తీసుకోవాలనుకుంటే మీరు ఆ ఆప్షన్లో మనకంటూ అంబిషన్ అంటే మనకు ఇది కావాలని ఉంటాము, కానీ రియాలిటీ వేరు. ఇప్పుడు నా బిడ్డ నేను డిఎస్పో ఎస్పో పోలీస్ దాంట్లో చేయాలన్నప్పుడు, నా కొడుకుని చేయాలన్నప్పుడు ఉదాహరణకు మరి నేను ఈ హైట్లో ఉన్నా కాబట్టి నా కొడుకుని చేయలేను అనేది ముందుగానే నేను గ్రహించితేనే బెటర్. నా బిడ్డను డాక్టర్ చేయొచ్చు, నేను ఇంజనీర్ చేయొచ్చు, కానీ ఒక పోలీస్ కావాలంటే ఒక హైట్ ఉండాలి. కాబట్టి నేను చేయలేనని ముందుగానే నాకు తెలిసినప్పుడు నేను అనవసరంగా నా బిడ్డకు చిన్నప్పటి నుంచో నా కొడుకు నేను పోలీస్ అట్లా చేయడం వల్ల అంటే కరెక్ట్ కాదు. కాబట్టి మీలో కూడా మీ పిల్లలకు కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. మీరు ఆ క్రమంలో ఫస్ట్ పిల్లల్ని అడగండి. పిల్లలు కూడా మీరు కూడా ఖచ్చితంగా మీరు ఏ ఫీల్డ్లో పోయినా కానీ best ఉండాలి. ఎందులో పోయినా పర్లేదు, మీరు ఆఖరికి మేస్త్రి పని చేసినా అందులో ఏ పని చేసినా best ఉండాలి, వర్స్ట్ ఉండొద్దు. మీరు ఏ ఫీల్డ్ అయినా ఎన్నుకోండి, science అయినా పోండి, maths అయినా పోండి, సోషల్ అయినా పోండి, ఇంకా ఏదైనా చాలా పాలిటెక్నిక్లో కూడా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎన్నుకు పోయినా కానీ మీరు ఎన్నుకున్న దాంట్లో తర్వాత టీచర్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టుకోవచ్చు, ఇలా అనేకం ఉంటాయి. కానీ ఎందులో పోయినా కానీ మీకు ఇష్టమైన సబ్జెక్టు ఖచ్చితంగా దాంట్లో నేను పర్ఫెక్ట్ ఉంటా అనుకున్నప్పుడు మీకు సాధిస్తారు. కాబట్టి ఇష్టం లేని దాన్ని కోరుకొని ఇక జీవితాంతం కష్టపడడం కంటే ఏదైతే ఇష్టమో ఆ దారిలో పోండి. ఆ ఇష్టమైన దాన్ని మీరు బాగా పర్ఫెక్ట్గా ఉండండి, అందులో బెస్ట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. చాలా అవకాశాలు అయితే మనకు సమాజంలో అనేక అవకాశాలు ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? కేపబిలిటీ ఉండాలి, మీలో నాలెడ్జ్ పెంచుకోవాలి, ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. మరి ఇంగ్లీష్ మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. మరి ఫోన్లు ఇవి అని ఎక్కువ సమయం వృధా చేయకుండా మరి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, తర్వాత మనకు ఏదైనా సబ్జెక్టును గ్రహించే శక్తి కానీ ఇవన్నీ కూడా ఉండాలి. మరి అలాంటివి ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. మామూలుగా ఎర్రర్స్ చాలామంది ఇక వాడు దో ఆ దోస్తు వాడు తీసుకుంటు కానీ ఏ నువ్వు కూడా అలా తీసుకోరా, ఆడ ఎంపీసీ తీసుకుంటారు. ఎంపీసీ అంటే మంచి క్లేవర్ స్టూడెంట్స్ ఫస్ట్ ఎంపీసీ తీసుకుంటారు, తర్వాత కొంచెం మామూలు మధ్య రకం, తర్వాత సెకండ్ వచ్చిన వాళ్ళు బైపీసీ అని తీసుకుంటారు. కాకుంటే ఇప్పుడున్న ప్ర ప్రస్తుత పోటీలలో ఏ ఉద్యోగం ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ఏమైనా రాయాలంటే ఖచ్చితంగా maths అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏ పేపర్లో చూసినా కానీ గ్రూప్ టూ కానీ ఏ ఎగ్జామ్ రాసినా అందులో maths కొన్ని మార్కులు ఉంటాయి. కాబట్టి ఆ లెక్కలకు సంబంధించి కూడా కొంత నాలెడ్జ్ అయితే మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీడు తీసుకున్నా వాడు తీసుకుండు, లేదా మా అమ్మ తీసుకోమన్నది, మా నాయన తీసుకోమన్నాడు, మా బావ తీసుకోమన్నాడు, మా మేనమామ తీసుకోమన్నాడు ఉంటారు మస్తుగా మన చుట్టుపక్కల. ఏ ఎంపీసీ తీసుకోరా, లేదా గది తీసుకోరా, గిది తీసుకోరా అంటారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పినాగా ముందుగానే అంచనా వేసుకోవాలి, మీరు ఏమవుతారు అనేది ఒకటి. తర్వాత నీలో ఏముంది, నీలో ఆ కెపాసిటీ ఉందా లేదా అది చూసుకుంటూ మీ తల్లిదండ్రులు కూడా కొంచెం ఆ క్రమంలో మీ విద్యార్థులను, మీ పిల్లల్ని భవిష్యత్తును ఒక సరైన మార్గంలో పంపించండి. దానికి మాలాంటి వాళ్ళం కానీ ఇంకా చాలామంది ఉన్నారు. నేను మామూలు ఎక్స్పర్ట్ కానీ ఇంకా అంతకంటే ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు. ఇక్కడ నాలాంటి వాళ్ళు మేము వాళ్ళ సహకారం తీసుకుని అయినా కానీ మీకు guidance ఇప్పిస్తాం. ఎందుకంటే ఎక్కడ ఏ సందర్భంలో మీకు ఏ guidance కావాలన్నా కానీ మేము కూడా వాళ్ళ సలహాలు తీసుకుని మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ నేను మేమైతే ముందు ఉంటా. ఇక్కడ నిర్వహణ కమిటీ కూడా ఆ క్రమంలో పనిచేస్తుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకు మనం సహకరించినట్టయితే మీకు ఇంకా భవిష్యత్తులో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మరి ఎడ్యుకేషన్ బేస్డ్ కెరీర్, మరి టాలెంట్ బేస్డ్ ఒకటి ఉంటాయి, ఈ మామూలుగా ఎడ్యుకేషన్ బేస్డ్ నీ చదువును బట్టి ఉంటుంది. కొంతమందికి చదువు రాదు కానీ చాలా టాలెంట్ ఉంటుంది. కాబట్టి ఆ టాలెంట్ ఉన్నప్పుడు సచిన్ టెండూల్కర్ ఉండు, ఆయన చదువు రాదు, జస్ట్ ఓన్లీ బాల్ని కొట్టడం ఒకటే వచ్చి ఆయనకు. కాబట్టి ఆయన ఎంత పెద్ద భారత రత్న అంటే పెద్ద జా దేశంలోనే అత్యున్నత సాహి సాహిత్య అది పురస్కారం, పౌర పురస్కారం అని. మరి అలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం చిరంజీవి అయినా ఇంకో వేరే ఇంకోరిని తీసుకున్నా ఏ వాళ్ళు వాళ్ళ టాలెంట్ బేస్డ్ ఉంటుంది. మీరు మీకు టాలెంట్ ఉంటే ఆ టాలెంట్ను మీరు నిరూపించుకోవడానికి మీరు ఆ రంగంలో కూడా ముందుకు వెళ్ళొచ్చు. కానీ నేను నేను చెప్పేది ఏంటంటే దేంట్లోనైనా మీరు బెస్ట్గా ఉండాలి. మీకు ఏదైతే ఉందో దాంట్లో పది మందిలో మనం ఫస్ట్ సెకండ్ ఇట్లా వచ్చేటట్టు చూసుకోవాలి తప్ప ఏదో వెనుక వస్తే కాదు. కాబట్టి మీరు ఎంచుకున్న రంగంలో మీరు ఫస్ట్ వచ్చేటట్టుగా, అలాగే best వచ్చేటట్టుగా, మరి మీకు బాగా చదువు ఉంటే చదువు సంబంధించి కూడా మీరు ఉద్యోగాలు సంపాదించేటట్టు ఈ కెరీర్ ఎంచుకోవచ్చు మీ చదువును బట్టి. లేకపోతే టాలెంట్కి సంబంధించి కూడా చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మరి ఆ క్రమంలో కూడా మీరు వెళ్ళొచ్చు. science, కామర్సు, arts. ఇప్పుడు science గ్రూప్ అంటే ఎంపీసీ, బైపీసీ, కామర్స్ గ్రూప్ ఉన్నాయి, మళ్ళీ హెచ్ఈసి, సిఈసి అని ఇప్పుడు టెన్త్ తర్వాత ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీకు సబ్జెక్టు ఇష్టమైన దాన్ని మీరు ఎంచుకోండి. ఇలా చాలా ఫ్యాక్టర్స్ అయితే ఉంటాయి, ఇది కావాలన్నా అది కావాలన్నా అనేది చాలా ఉంటాయి. మరి arts తీసుకుంటే మరి బీఏ, డిగ్రీ అన్నీ వీటితో మీరు హిస్టరీ, ఎకనామిక్స్, కామర్స్ ఈ arts గ్రూపులలో ఉంటాయి. ఎంపీసీ అయితే maths, ఫిజిక్స్, కెమిస్ట్రీ. బైపీసీ అంటే మరి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే కంపల్సరీగా అందులో బయాలజీలో కూడా ఉంటాయి. కాబట్టి మీకు science టీచర్ కానీ maths టీచర్ కానీ నేను చెప్పే ముఖ్య సలహా ఏంటంటే మీ టీచర్లకు మీ గురించి బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి మీ తల్లిదండ్రులు కూడా మీరు ఏం భయపడకుండా వాళ్ళ ఎవరైతే విద్యార్థులు వాళ్ళ వాళ్ళకి చెప్పిన సార్ల యొక్క ఫోన్ నెంబర్ తీసుకోండి, ఆ సార్ని అడగండి, సార్ మా వాడు మరి ఏ ఏ సబ్జెక్టు బాగా చదువుతాడు. నటిస్తారు కొంతమంది, రాకుండా ఏదో వచ్చినట్టు నటిస్తారు అంటారు. కానీ ఆ సార్కు పూర్తిగా తెలుసు, అంటే రోజు చూస్తాడు, ఎగ్జామ్ పెడతాడు, మామూలు ప్రశ్నలు అడుగుతుంటాడు. మనం ఇప్పుడు ఒక్కసారి ఒక్కసారి జెర్సీ చూసిన వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళకి రెగ్యులర్గా తెలుస్తుంది. కాబట్టి మీరు వాళ్ళని అడిగి ఆ క్రమంలో మీరు ఆ విద్యార్థులను, మీ పిల్లల్ని అక్కడ ముందుకు పంపించండి. మరి బీఏ అంటే భవిష్యత్తులో చాలా అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు arts లో మరి social work, mass communication, journalism, population, travel ఇవన్నీ అంటే అనేక రకాలైతే ఉన్నాయి. ఇవి జస్ట్ మీకు అర్థం అంత ఈజీగా ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయింది కాబట్టి తర్వాత డిగ్రీ తర్వాత, ఇంటర్ తర్వాత భవిష్యత్తులో ఇంకా పీజీలు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ తర్వాత మీరు ఇంకా మరి అనేక అవరోధాలు కానీ మీరు చేస్తున్న క్రమంలో ఒక్కొక్కసారి మనం ఆ క్రమంలో ఆ రంగంలో చదువుతున్నా కానీ ప్రభుత్వ రంగంలో కానీ లేకపోతే అక్కడ ఉన్న అవకాశాలు కానీ తక్కువ కూడా కావచ్చు. మనం దాన్ని కూడా బేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని కోర్సులకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు సాఫ్ట్వేర్ బాగా నడుస్తుంటుంది, కొన్నిసార్లు ఆ సాఫ్ట్వేర్ డౌన్ అవుతుంటుంది, లేకపోతే ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ఓసారి తక్కువ ఉంటుంది. ఓ కొన్ని కొన్ని సందర్భాల్లో టీచర్ పోస్టులకు చాలా డిమాండ్ ఉంటుంది. అట్లా టీటీసీ, బీఎడ్ అంటే ఇంటర్ తర్వాత డిఎడ్ అవన్నీ చేసుకుంటూ ఇప్పుడు నేను ఇంటర్ తర్వాతనే మా డిఎడ్ చేస్తూ టీచర్ అయినా. అలా కొన్నిసార్లు టీచర్ పోస్టుకు చాలా అవకాశాలు ఉంటాయి. అంటే అక్కడ ఉన్న అవకాశాలను కూడా బట్టి కూడా మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు కొంచెం టీచర్ పోస్టులు కొంచెం తక్కువ అయినాయి, మరి సాధ్యమైనంతగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు తక్కువ ఉండడంతో మరి టీచర్ పోస్టులు తక్కువైనాయి. కాబట్టి డిఎడ్ బిఎడ్ వాళ్ళకు డిమాండ్ కొంచెం తగ్గింది. అలా అక్కడ ఉన్న పోటీ ప్రపంచంలో ఎవరికి ఆ రంగంలో ఏ అవకాశాలు ఉన్నాయనేది ఒకటి, అవన్నీ కూడా అన్నిటిని కూడా బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. మీరు చదువుతున్న క్రమంలో మీరు మాత్రం కష్టపడి చదవండి. మీ అమ్మ నాన్నలకు కానీ ఊరికి కానీ మంచి పేరు తీసుకురండి. చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఇంజనీరింగ్లో మెడికల్ ఇంజనీరింగ్, ఇప్పుడు ఎకెమై మెకానికల్ ఇంజనీరింగ్, ఇలా అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఏం అర్థం కావు. సరే, అవన్నీ చాలా అంశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు సమయం కూడా ఎక్కువ లేదు కాబట్టి మరి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మనకు గ్రంథాలయం అయితే ఓపెన్ అయింది. ఇది విజ్ఞాన గ్రంథాలయం. మీరు విజ్ఞానవంతులు అయి మరి మన మునిపంపులలో ఎంతోమంది గొప్ప వాళ్ళు ఎదిగిన వాళ్ళు ఉన్నారు. కాకుండా మన మునిపంపులకు లీడర్షిప్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. కాకుంటే ఒకరిని ఒకరు గౌరవించుకోకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరిలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. మరి చిన్న పోరగాడైనా నేనెంత ఆయన ఎంత అని ఎదుటోళ్ళను నేనెంత అని అనుకుంటూ కూడా వెళ్తుంటారు. కానీ ఏదేమైనా ఎలా జరిగినా కానీ మీరు మీకున్న లక్షణాలను, మీ అమ్మ నాన్నలు సలహాలు, మీ best టీచర్స్, మీకు ఫేవరెట్ టీచర్స్ ఉంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి కూడా. మీ టీచర్లు, మీ అమ్మ నాన్నలు, మీకు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఇంకేమైనా కావాలనుకుంటే, సార్ నేను ఎంపీసీ తీసుకుందాం అనుకుంటున్నా, నాకు ఈ సబ్జెక్ట్లో ఇన్ని మార్కులు వచ్చినాయి అని మీ పిల్లలైనా ఇంకేదైనా అనుకుంటే బైపీసా లేదా హెచ్ఈసా సిఈసా, తర్వాత ఇప్పుడు యూట్యూబర్ కూడా కావచ్చు. తర్వాత టాలెంట్ ఉన్నప్పుడు నేను ఆ తర్వాత చదువు పూర్తిగా అవ్వడం లేదు, ఏదో ఒక కోర్స్ అయితే తీసుకోవాలి, చదువుకోవాలి. ఇంకా టాలెంట్ రూపంలో కూడా అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఒక ఆటగాడి కావచ్చు, ఒక పాటగాడి కావచ్చు. ఇప్పుడు ఒక మంగ్లీ ఉంది, ఆమె పాట పాడుతుంది, ఆమె ఫేమస్ అయిపోయింది, అంతే. ఆమెలో వేరే లక్షణాలు అనేవి ఏముండవు. కాబట్టి టాలెంట్ బేస్డ్ కూడా ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని ఆ వాళ్ళలో ఏం నాలెడ్జ్ ఉంది, ఎలా ఏవి ఇష్టం కోరుకుంటున్నారు అవన్నీ చూడండి. వాళ్ళ ఉపాధ్యాయుల సలహాలు సూచనలు తీసుకోండి. మరి ఇక్కడ కూడా మాలాంటి వాళ్ళు కానీ ఇంకెవరైనా గొప్ప గొప్ప వ్యక్తులు మన ఊరు నుంచి ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరి సలహాలు సూచనలతోటి మీరందరూ గొప్పగా ఎదగాలని, మరి ఈ విజ్ఞాన గ్రంథాలయంలో ఇంకా మీకు ఏమైనా పుస్తకాలు కావాలన్నా లేకపోతే ఇంకేమైనా అవకాశాలు కావాలన్నా కానీ మనం ఈ రాజకీయాలకు ఖచ్చితంగా ఈ ఊరిలో ఉన్న వ్యక్తులుగా, ఎందుకంటే ఒకసారి భవిష్యత్తు ఇప్పుడు టెన్త్ తర్వాత కానీ లేకపోతే చిన్నప్పుడు ఒకసారి పోయిన జీవితం మళ్ళీ రాదు, మళ్ళీ వెనుకకు రావాలంటే మనం రాలేము. కాబట్టి ఇప్పుడు మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఈ గ్రంథాలయాన్ని మరి ఉపయోగించుకోండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కానీ ఏ కోర్సు తీసుకుంటే ఇంకా ఏ బాగుంటుంది అని చెప్పి మీకు ఏమైనా అంటే టెన్త్ క్లాస్ స్థాయిలో పిల్లలకు అంత ఈజీగా అర్థం కాదు. కాకుంటే ముందుగా అర్థం చేసుకోవాల్సింది మాత్రం మీలో ఉన్న సబ్జెక్ట్స్, అది ఆల్రెడీ టెన్త్ వరకు చదివిన సబ్జెక్ట్స్ ఒకటి చూసుకోండి. ఆ సబ్జెక్టులలో మీకు ఏది ఇష్టం, దాంట్లో నేను రాణించగలుగుతానా, పాస్ కాగలుగుతానా. పాస్ అంటే ఓన్లీ వందకు ముప్పై ఐదు ముప్పై ఆరు మార్కులతో పాస్ అవుతాను కాదు, మినిమం ఒక seventy percent sixty percent above నేను పాస్ అవుతా అని అనుకున్న సబ్జెక్టులను ఎన్నుకోండి, ఆ రంగంలో ఆ కోర్సులు తీసుకోండి. అంతకంటే మీరు కష్టపడి ఇంకెక్కువ చదివి మీరు best గా ఉంటే మీకు ఖచ్చితంగా ప్రతి రంగంలో అవకాశాలు ఉంటాయి. ఏ గ్రూప్ తీసుకున్నా పర్వాలేదు, ప్రతి గ్రూపులో కూడా మీకు అవకాశాలు ఉంటాయి. లెక్చర్ కావచ్చు, అనేక అవకాశాలు ప్రొఫెషన్స్ అయితే మన ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా మంచి ఉన్నత విద్యావంతులుగా ఎదగాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం నిర్వహణ కమిటీకి ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సరే, ఇక్కడ ఇంకా మీకు మాత్రం భవిష్యత్తులో మాత్రం నా వంతు నేను సహాయ సహకారాలు అందించడానికైతే సిద్ధం. ఇంకేదానికి ఏ రంగంలో మీరు ముందుకు పోతున్నా కానీ మీకు నేనైతే ముందుంటాను. ఇప్పుడు నేను ఈ బహుమతుల ప్రధాన కార్యక్రమం కానీ మరి నా వంతుగా ప్రతి సంవత్సరం ఈ ఊర్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మరి వెయ్యి నూట పదహారులు నన్ను నేను ఇవ్వడానికైతే సిద్ధం. దాన్ని మా నిర్వహణ కమిటీ వాళ్ళు కూడా వాళ్ళు నన్ను అడగడం జరిగింది, నేను కూడా దానికి ఒప్పుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇస్తాను. కాబట్టి మీరు కూడా అందరూ కూడా ఈ రంగంలో కాదు ఇంకే రంగంలో పోయినా కానీ మీ సహా సలహాలు సూచనలకు మీరు ఈ విజ్ఞాన కేంద్ర గ్రంథాలయాన్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. అలా అలా ఒక్కటి అలాగే ఇప్పుడు intermediate లో మోడల్ స్కూల్లో మన రహమతుల కొడుకు లతీఫ్ అన్న వాళ్ళ భార్య పనిచేస్తుంది పోచంపల్లిలో.
ముఖ్య వక్తగా వచ్చినటువంటి
ఆ విత్ హాస్టల్ తోటి మరి పేదవాళ్ళు ఇప్పుడు రెండు మూడు లక్షలు లక్షన్నర కట్టలేని వాళ్ళు మరి విత్ హాస్టల్ తోటి మోడల్ స్కూల్లో intermediate కూడా అవకాశం ఉంది. ఎవరైనా కావాలంటే మీరు చెప్పండి, మీరు డైరెక్ట్గా మరి intermediate లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చాలా మంచిగానే ఉంటుంది. మా పాప కూడా ఏడో తరగతి హాస్టల్లో ఉండి ఒక సంవత్సరం మొత్తం కూడా అక్కడే ఉంది. ఈ హోంగార్డు ఇప్పుడు ఉయ్యాల నరసింహ వాళ్ళ బిడ్డ కానీ ఇంకా కొంతమంది కూడా అక్కడ చదవడం కూడా జరిగింది హాస్టల్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇంకా కొంతమంది సరే అలా పల్లివాడ నుంచి కానీ కొంతమంది చదవడం జరిగింది. మీకు కూడా ఎవరైనా పేదవాళ్ళు ఉండి మేము నారాయణ చైతన్య కార్పొరేట్ కాలేజీలో చదివించలేము అనుకున్న వాళ్ళకి విత్ హాస్టల్ తోటి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది, మీరు సంప్రదించవచ్చు. Thank you.
మనకి తనకున్నటువంటి అవకాశం సమయాన్ని మనకి వెచ్చించినటువంటి ఉత్తమ ఉపాధ్యాయుడు కవి యూట్యూబర్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఒక ఐదు నిమిషాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకోవడం జరుగుతుంది. మీ ఇక్కడ వచ్చినటువంటి tenth class స్టూడెంట్స్ Ramesh అన్న అతనికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ లో చాలా విషయాలు మీకు కూలంకషంగా వివరించడం జరిగింది. ఏది టెన్త్ తర్వాత ఏదైనా విషయం చెప్పడం జరిగింది. నేను ఒక రెండు రెండు నిమిషాలు మీకు సంబంధించినటువంటి, అంటే నేను ఒక intermediate డిగ్రీ కాలేజీకి ఒక పదేళ్ళు లెక్చరర్గా ప్రిన్సిపల్గా పనిచేశాను.
సరే, intermediate లో మీకు సంబంధించినటువంటి దాంట్లో టెన్త్ తర్వాత అందరూ కూడా ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి అనేటువంటి నాలుగు గ్రూపులు ప్రధానంగా ఉంటాయి. ఎంపీసీ అంటే maths, physics, chemistry, Telugu, English. కొంతమంది ఇప్పుడు తెలుగు తీసుకుంటలేరు, సంస్కృత్ తీసుకుంటున్నారు.